నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. మరి ఆలయదర్శిని మాసపత్రిక పేరిట దేవస్థానాల నుంచి పేమెంట్లు రాబట్టుకునే ఉద్దేశంతో లక్ష్మణరావు దేవాదాయ శాఖ అధికారులకి ఆర్టీఐ ముసుగులో ఒకటి తర్వాత ఒకటి మోస దరఖాస్తులు చేస్తూ వాల్యూమినాస్ వేగ్ సమాచారం కోరుతూ అధికారులను వేధించడం అలవాటు చేసుకున్నాడు అని అనేక ఆర్డర్లో ఇన్ఫర్మేషన్ కమిషన్ తీవ్రంగా తప్పుపట్టింది. లక్ష్మణరావు ఆర్టీఐ దరఖాస్తులపై ఇన్ఫర్మేషన్ కమిషన్ ఇచ్చిన కొన్ని ఆర్డర్లు ఇప్పుడు చూద్దాం. అప్పీల్ నెంబర్లు 393, 422, 423, 848, 849, 850, 851, 852, 853, 1129, 1130, 1131, 1132, 1133, 1134, 1135, 1136, 1137, 1138, 1139, 1140, 1141, ఇలా మొత్తం 22 అప్పీల్స్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ కమిషన్ ఒక కామన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ కామన్ ఆర్డర్లో ఏం రాసిందంటే, ఆలయ దర్శన పత్రిక పేరిట పేమెంట్లు రాబట్టుకునే ఉద్దేశంతోనే లక్ష్మణరావు దేవాదాయ శాఖ అధికారులకి ఆర్టీఐ దరఖాస్తులు చేస్తున్నాడు అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. ఒకటి తర్వాత ఒకటిగా సమాచారాన్ని కోరడం అనేది లక్ష్మణరావు అలవాటు చేసుకున్నాడు అని ఆర్డర్లో పేర్కొన్నారు. లక్ష్మణరావు కోరుతున్న సమాచారం వాల్యూమినాస్ అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. అలాగే లక్ష్మణరావు కోరే సమాచారం ఇర్రెలవెంట్ అని చెప్పి మరి ఈ కామన్ ఆర్డర్లో 22 అప్పీల్కి సంబంధించిన కామన్ ఆర్డర్లో పేర్కొన్నారు. లక్ష్మణరావు కోరే సమాచారం వేగ్ సమాచారం అని ఆర్డర్లో పేర్కొన్నారు. లక్ష్మణరావు వ్యాక్సినేషన్ లిటిగెంట్ అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. ఇలా అనడానికి లక్ష్మణరావు అప్పీళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్స్ అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. ఒకటే మూస దరఖాస్తులో ఒకటే తేదీతో అనేక కేటగిరీలకు చెందిన అనేక సంవత్సరాలకి తరబడి సమాచారం అడగడం వాల్యూమినస్ అవుతుంది అని ఆర్డర్లో పేర్కొన్నారు. సమాచారం అడగడంలో ఎలాంటి సీరియస్నెస్ లేనిదవుతుందే కానీ మరొకటి కాదు అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. అలాగే ఇన్ఫర్మేషన్ కమిషన్ ఇచ్చిన మరికొన్ని ఆర్డర్ను చూద్దాం. అప్పీల్ నెంబర్లో 15 251, 15 254, 15 255, 15 256, 15 355, 15 356, 249, అలాగే 15 252, ఇలా డజన్ల కొద్దీ అప్పీళ్ళకి సంబంధించి విడివిడిగా ఆర్డర్లు వచ్చాయి. మరి వాటిలో కామన్గా ఉన్న విషయాలు అయితే ఇప్పుడు చూద్దాం. దేవాదాయ శాఖల్లో వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న ఉద్యోగుల నుంచి లక్ష్మణరావు వెరీ వేస్ట్ ఇన్ఫర్మేషన్ కోరుతున్నాడు అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. ఇది వారి మ్యాన్ పవర్ని, సమయాన్ని డైవర్ట్ చేయడమే అవుతుంది అని చెప్పేసి ఆర్డర్లో పేర్కొన్నారు. అతడు కోరుతున్న సమాచారం అందజేయడం సాధారణంగా సాధ్యమయ్యేదిగా లేదు అని కమిషన్ గమనించడం జరిగింది అని ఆర్డర్లో పేర్కొన్నారు. లక్ష్మణరావు కోరుతున్న సమాచారంలో ఎలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. అలాగే ఆలయదర్శిని అడ్వర్టైజ్మెంట్లకు సంబంధించి సొమ్మును వసూలు చేసుకునేందుకే ఆర్టీఐ ముసుగులో ఈ దరఖాస్తులు చేస్తున్నాడు అని మరి ఈ విడివిడిగా ఇచ్చిన డజన్ల కొద్దీ ఇచ్చినటువంటి ఆర్డర్లో మరి ఇన్ఫర్మేషన్ కమిషన్ పేర్కొంది. అలాగే లక్ష్మణరావు ఎలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేని ఇలాంటి దరఖాస్తులు చేయడం ద్వారా దేవాదాయ శాఖ అధికారులను ప్రెజరైజ్ చేసి తన పత్రిక పేమెంట్లు వసూలు చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. అలాగే పేమెంట్లు రాబట్టుకునే ఉద్దేశంతో లక్ష్మణరావు దేవాదాయ శాఖ అధికారులకి ఒకటి తర్వాత ఒకటిగా వాల్యూమినస్ సమాచారాన్ని కోరడం అనేది అతడు అలవాటుగా చేసుకున్నాడు అని ఈ ఆర్డర్లో పేర్కొన్నారు. అలాగే లక్ష్మణరావు కోరుతున్న సమాచారం వాల్యూమినస్ అని చెప్పి ఈ ఆర్డర్లో పేర్కొన్నారు. లక్ష్మణరావు కోరే సమాచారం ఇర్రెలవెంట్ అని చెప్పి ఈ ఆర్డర్లో పేర్కొన్నారు. లక్ష్మణరావు కోరే సమాచారం వేగ్ సమాచారం అని చెప్పి ఈ అన్ని ఆర్డర్లో కూడా పేర్కొన్నారు. లక్ష్మణరావు వ్యాక్సినేషన్ లిటిగెంట్ అని చెప్పి ఈ అన్ని ఆర్డర్లో కూడా పేర్కొన్నారు. అలా అనడానికి లక్ష్మణరావు అప్పీళ్లు బెస్ట్ ఎగ్జాంపుల్స్ అని చెప్పి ఈ ఆర్డర్లో పేర్కొన్నారు. తాము అడ్వర్టైజ్మెంట్లకు అనుమతి ఇవ్వకపోయినా లక్ష్మణరావు అడ్వర్టైజ్మెంట్లకు పేమెంట్లు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నాడని, బెదిరిస్తున్నాడని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు రిపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి ఈ అన్ని ఆర్డర్లో కూడా ఇన్ఫర్మేషన్ కమిషన్ పేర్కొంది. అలాగే ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ సర్క్యులర్ జారీ చేస్తూ ఆలయదర్శిని లేదా లక్ష్మణరావు నడుపుతున్న ఏ పత్రికకి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వవద్దని దేవాదాయ శాఖ అధికారులకి ఆదేశాలు జారీ చేయడం కమిషన్ గమనించింది అని కూడా ఈ ఆర్డర్లో పేర్కొన్నారు. మరి అలాగే లక్ష్మణరావు సమాచార హక్కు చట్టాన్ని అడ్డు పెట్టుకుని దేవాదాయ శాఖ అధికారులను బెదిరిస్తూ మరి పెద్ద ఎత్తున పేమెంట్లు వసూలు చేస్తున్నాడని చెప్పి సమాచార కమిషన్ దృష్టికి అనేక సార్లు వచ్చింది అని చెప్పి పేర్కొంటూ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ మరి దేవాదాయ శాఖ కమిషనర్కి లేఖ కూడా రాశారు. లక్ష్మణరావు పెడుతున్న సమాచార హక్కు చట్టం దరఖాస్తుల వెనుక ఆలయ దర్శన పత్రిక పేమెంట్లు వసూలు చేసుకునే ఉద్దేశం ఉన్నట్లు సమాచార కమిషన్ గుర్తించింది అని చెప్పి ఆర్డర్లో పేర్కొన్నారు. వందలాదిగా లక్ష్మణరావు పెడుతున్న ఇలాంటి ఆర్టీఐ దరఖాస్తులను చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గమనించారు. దీనిపై దేవాదాయ శాఖ కమిషనర్కు ప్రత్యేకంగా లేఖ కూడా రాశారు. లక్ష్మణరావు దేవస్థాన అధికారులను బెదిరించి భయపెట్టి మరి ఆలయ దర్శన పత్రిక ముసుగులో పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేస్తున్నందున దర్యాప్తు జరిపి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ లేఖలో రాశారు. అయితే లక్ష్మణరావు తన అప్పీళ్ళన్నింటినీ కూడా ఇన్ఫర్మేషన్ కమిషన్ తిరస్కరిస్తుందన్న ఉక్రోషంతో ఇన్ఫర్మేషన్ కమిషనర్లకు వ్యతిరేకంగా అడ్డగోలుగా దారుణమైన రాతలు రాయడం కూడా తన సూకళ్ళ పత్రికలో మొదలుపెట్టాడు. రాబందు కమిషనర్ల సంఖ్యలలో సమాచార హక్కు చట్టం అని చెప్పి రాశాడు. దేవాదాయ శాఖతో సమాచార హక్కు కమిషనర్ కుమ్మక్కు అని చెప్పి రాశాడు. అడ్డగోలు తీర్పులతో శరంలేని గాతాలు అని చెప్పి రాశాడు. ఇన్ఫర్మేషన్ కమిషనర్లను ఉద్దేశించి గంజాయి తాగి తురకల సంన్యాసం చేత కళ్ళు చదువుకున్నావా లంజల కొడకా అని చెప్పి అన్యాపదేశంగా ఆపాదిస్తూ మరి ఇన్ఫర్మేషన్ కమిషన్ ఉద్దేశించి రాశాడు. లక్ష్మణరావు పత్రికలకి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వవద్దని దేవాదాయ శాఖ కమిషనర్ సర్క్యులర్ జారీ చేయడానికి ఇన్ఫర్మేషన్ కమిషనరే కారణమన్న ఉక్రోషంతో లక్ష్మణరావు ఇన్ఫర్మేషన్ కమిషనర్లపై అసహ్యకరంగా ప్రచురించాడు. సమాచార కమిషన్లో కేతుగాళ్ళు అని చెప్పి రాశాడు. బుడబుక్కల నాటకాల కంపెనీ అని రాశాడు. ఆలయదర్శిని అణిచివేతకు సమాచార చీఫ్ కమిషనర్ కుట్ర అని చెప్పి రాశాడు. సమాచార హక్కు చట్టానికి కమిషనర్ల ద్రోహం అని చెప్పి కూడా రాశాడు. మరి ఆర్టీఏ కమిషనర్లు కేతుగాళ్ళు అని కూడా ఇష్టం వచ్చినట్లు రాశాడు. మరి ఈ వీడియో చూసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.